నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యేలు, జిల్లా నాయకులు, కింద స్థాయి నాయకులు అందరూ కూడా ఇవాళ కార్యకర్తల నుంచి కూడా పట్టి పట్టనట్టు వివరించడంతో వారి నైరాశ్యం పెద్ద ఎత్తున నేతల్లో ఉంది అనేది ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి రాజకీయంగా బీఆర్ఎస్ పార్టీలో నైరాశ్యం నెలకొందని చర్చ జరుగుతుంది. ఈ క్రమంలోనే ఓటర్ల తీరుకు అనుగుణంగానే ఆయా రాజకీయ పార్టీల నేతలు కొంత సొంత పార్టీ వీడి కండువాలు మార్చేందుకు కూడా సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో అధికార కాంగ్రెస్ పార్టీ పైన కొంత అధిష్టానం సైతం పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పకడ్బందీగా వ్యూహాలతో కొంత వలసల కోసం గేట్లు తెరుస్తున్నట్టుగా కూడా కొంత చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలో ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు సొంత పార్టీని వీడి అధికార కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నట్టుగా తెలుస్తుంది. కాంగ్రెస్లోకి నేతలంతా మూకుమ్మడిగా పార్టీ వీడి కొంత కాంగ్రెస్లోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. తాజాగా మాజీ ఎమ్మెల్యేలు కనీసం వారిని అడ్డుకునే ప్రయత్నాలు కూడా చేయకపోవడం కొంత కొసమెరుపుగా చెప్పుకోవచ్చు జిల్లాలో. మరోవైపు ఇటీవలే పరిషత్ చైర్మన్ జనార్దన్ రాథోడ్, అలాగే డీసీసీబీ చైర్మన్ అయినటువంటి భోజిరెడ్డి, అలాగే జైనథ్ జెడ్పీటీసీగా ఉన్నటువంటి తుమ్మల అరుంధతి, మండల పార్టీ అధ్యక్షులు వెంకటరెడ్డి, బీజేపీకి చెందినటువంటి ఇచ్చోడ ఎంపీపీతో పాటు మంచిర్యాల, నిర్మల్, ఆసిఫాబాద్, కొమరం భీం జిల్లాకు చెందినటువంటి పలువురు ద్వితీయ శ్రేణి నాయకులు అందరూ కూడా మున్సిపల్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అందరూ కూడా మూకుమ్మడిగా బీఆర్ఎస్కు రాజీనామా చేసి కాంగ్రెస్లోకి వెళ్లడం పైన రాజకీయ వర్గాల్లో కొంత హాట్ టాపిక్గా మారుతోంది. మరోవైపు భారీ ఎత్తున బీఆర్ఎస్ నేతలు పార్టీని వీడుతున్నటువంటి మొన్న ఎన్నికల్లో కూడా ఓడిపోయినటువంటి మాజీ ఎమ్మెల్యేలు, జిల్లా నాయకులు ఏమాత్రం కూడా వారిని అడ్డుకోకపోవడం కూడా కొంత విశేషంగా కనిపిస్తుంది. ఇటీవలే నిర్మల్లో జరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ సమావేశంలో మంత్రి సీతక్క సమక్షంలో ఆదిలాబాద్ జిల్లాకు చెందినటువంటి పలువురు సర్పంచులు, ఎంపీటీసీలు, బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి రాజీనామా చేసినటువంటి కాంగ్రెస్లో కూడా వాళ్ళందరూ కూడా చేరినటువంటి పరిస్థితి. ఉమ్మడి జిల్లాలో మొన్నటి వరకు ఎన్నికల్లో నలుగురు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు విజయం సాధించారు. మరో నాలుగు చోట్ల కూడా కొంత ఆసిఫాబాద్, బోత్ నియోజకవర్గాల్లో కూడా కొంత బీఆర్ఎస్ అభ్యర్థులు విజయం సాధించినటువంటి పరిస్థితి. గతంలో కాంగ్రెస్లో కొనసాగినటువంటి వాళ్ళందరూ కూడా గులాబీ తీర్థం పుచ్చుకునే వారిలో కూడా బీఆర్ఎస్ చెందినటువంటి కొందరు నాయకులు తిరిగి సొంత అనుకూలం కోసం కాంగ్రెస్లో చేరుతున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. మరోవైపు నిన్న మొన్నటి వరకు కూడా కాంగ్రెస్లో ఇతర పార్టీల నేతలు కూడా చేర్చుకోబోమంటూ కూడా అధినేతలు స్పష్టంగా సంకేతాలు ఇచ్చినప్పుడు కూడా లోక్సభ ఎన్నికలకు సంబంధించినటువంటి ఆ వ్యవహారం ముంచుకొస్తున్నటువంటి తరుణంలో వారిని పార్టీని మరింత బలోపేతం చేసే దిశగానే కొంత వ్యూహంలో భాగంగానే బీఆర్ఎస్ను పార్టీని లక్ష్యంగా చేసుకుని బీఆర్ఎస్ని వీకెండ్ చేసే లక్ష్యం చేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా కాంగ్రెస్లోకి ఆహ్వానిస్తున్నారు. మరోవైపు ఖానాపూర్ నుండి గెలిచినటువంటి ఎమ్మెల్యే వెడ్మ బొజ్జా వద్దకు బీఆర్ఎస్ పార్టీ నేతలు చేర్చుకోమని కూడా ఒత్తిడి తెస్తున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు గులాబీ పార్టీలో చాలా కాలంగా కొనసాగి పదవులు అనుభవిస్తున్నటువంటి వారు సైతం కూడా పార్టీ మారుస్తున్నారని కూడా ప్రచారం జరుగుతుంది. ఇక బీఆర్ఎస్ సుదీర్ఘకాలం పనిచేసినటువంటి ఎన్నికల్లో ఓటమి అనంతరం కూడా మాజీ ఎమ్మెల్యేలు, జిల్లా నాయకులు అలాగే చాలా మంది కూడా పట్టించుకోకపోవడం, కనీసం భరోసా కూడా ఇవ్వకపోవడం, సో దీంతో ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా పార్టీని వీడాల్సి వస్తుందనే ఒక ఆందోళన ఆ నేతల్లో కనిపిస్తుంది. కాంగ్రెస్ చేరినటువంటి పలువురు ఎంపీపీలు, సర్పంచ్లు సెకండ్ గ్రేడ్ నేతలందరూ కూడా వాళ్ళందరూ ఇదే వాపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇటీవల జరిగినటువంటి బీఆర్ఎస్ పార్టీ సమీక్షా సమావేశంలో కూడా అధికారం అనుభవించిన తర్వాత ఎమ్మెల్యేలు ప్రస్తుతం క్యాడర్ని గమనించి కొంత గుర్తించి ఎందుకు పట్టించుకోవడం లేదని కూడా నిలదీయడం కూడా కొంత జరుగుతున్నట్టుగా చెప్తున్నారు. మరోవైపు అసెంబ్లీ ఎన్నికల్లో కొంత ఓటమిని గుణపాఠంగా తీసుకొని పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పనిచేయాలంటూ కూడా వాళ్ళందరూ కూడా కేటీఆర్ని ఇటీవల కొంత కలిసి చెప్పినటువంటి నేపథ్యంలో కొంత నైరాస్యం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ క్యాడర్లో కనిపిస్తుంది. వాళ్ళందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ వైపు చూస్తున్నటువంటి నేపథ్యం ఉంది. For more videos please watch hashtag U.